ఈ రాత్రికాల సమీపములో ఆ లోక రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు గ్రంథపు చుట్టను ఇదిగో చెప్పినటువంటి ప్రకారముగా ఆ అరుణోదయ దర్శనము ఎవరైతే విశ్వసించి ప్రభుని అంగీకరిస్తున్నారు, ఇదిగో ఆయన ఇప్పుడే ఆ అరుణోదయ దర్శనము కలుగునుగాక. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యము కావాలండి, వాక్యము కావాలి. వాక్యమును బట్టే మారు మనసు, వాక్యమును బట్టే విడుదల. ప్రభు అంటున్నాడు, ఎందుకు వచ్చారంట? మూడో మాట, నేను వాక్యమును మీకు, అదే కదా గాబ్రియేలు దూత వచ్చి ఏమంటున్నారు? ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం. అది వాక్యం. Praise the Lord, హల్లెలూయా. ఇది లేకోకుండా, మార్పు లేకోకుండా, పరివర్తన లేకోకుండా, ఒప్పింపులు ఒప్పుకోలేకోకుండా ఎన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. పాపం వల్ల వచ్చే ఈ బలహీనత, పాపం వల్ల వచ్చే ఈ లోపములు, పాపం వల్ల వచ్చే ఈ శాపములు ఈరోజు మనిషిని ఎదగనివ్వట్లేదు, సంతోషముగా ఉండనివ్వట్లేదు. 10వ అధ్యాయం 10వ వచనం. దొంగ దొంగతనమునకు హత్య గోధుమలు విత్తితే రాత్రి రాత్రి గోధుమల మధ్యలో ఏమి విత్తాడంట? గురుకులు. పొద్దున్నే ఆసాము దగ్గరికి వెళ్ళి మొలకలు వచ్చినాయ్యా అని చెప్పినప్పుడు అర్థమైందండి, ఇది శత్రువు పని, ఇది శత్రువు పని. ఎదగనివ్వండి. ఫలం అనేది లోకానికి సూచన, గోధుమలు అనేది ప్రభు రాజ్య సంబంధము.